Hi to all, welcome to our channel simple rangoli muggulu. So ఈరోజు వీడియోలో స్ట్రైట్ చుక్క ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. స్ట్రైట్ చుక్క అంటే ఏం లేదు, ఇక్కడ లాస్ట్ ఒక చుక్క వదిలి ఇక్కడ లాస్ట్ ఒక చుక్క వదిలి పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి 15 చుక్కలు ఒకటి వచ్చే వరకు అనమాట. సో సింపుల్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకో వీడియో చేయడానికి నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.